ముఖ్యమంత్రి చంద్రబాబుకు వెన్నుపోటు అనేది వెన్నతో పెట్టిన విద్య అని వైసీపీ ఒంగోలు పార్లమెంట్ సభ్యుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ధ్వజమెత్తారు. వెన్నుపోటు రాజకీయాలతో ఎదిగిన చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తరువాత ప్రజలకు వెన్నుపోటు పొడుస్తున్నారని ఆరోపించారు. చంద్రబాబు సారథ్యంలో కూటమి సర్కార్ ఏర్పడి ఏడాది కావస్తున్నా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ప్రజలపై భారాలు మోపడాన్ని నిరసిస్తూ వైసీపీ ఈ నెల 4న వెన్నుపోటు దినం పేరుతో నిరసన కార్యక్రమం చేపట్టింది. ఈ సందర్భంగా వెన్నుపోటు దినం పోస్టర్ను ఆవిష్కరించారు.
ఒక ప్రజా వ్యతిరేక పాలన ప్రారంభమై ఏడాది కావస్తున్న సందర్భంలో ఇచ్చినటువంటి హామీలు ఏమైతే ఉన్నాయో, ఎన్నికల ముందు చెప్పినటువంటి మాటలు ఏమైతే ఉన్నాయో, ఈ హామీలను, ఈ మాటలను ఓటు వేయించుకోవడానికి చెప్పిన ప్రతి అస్యూరెన్స్ కూడా అమలు చెయ్యాలి అని మొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూనే ఉన్నది. కానీ ఏ హామీలను అమలు చేయక, ఇచ్చిన ఏ మాటను నిలబెట్టుకోక, పరిపాలన అంతా కూడా అధికారులను అడ్డు పెట్టుకుని, అధికారాన్ని అడ్డు పెట్టుకుని దాడులు చేయడానికి, కేసులు పెట్టడానికి, అరెస్టులు చేయడానికి సుమారుగా 800 మంది పైన దాడులు జరిగాయంటే, సుమారు 400 మంది ఇప్పటికి హత్య గావించబడ్డారు అంటే ఈ 1 ఇయర్లో ఈ పాలన ఎక్కడికి వెళుతుందో ప్రజలు గమనించాలి. ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో ముందుకెళ్తుంది. ఇట్లా ప్రజలకు జరుగుతున్నటువంటి, ప్రజలపై జరుగుతున్నటువంటి ఈ దాడులు, ప్రజలకు చేస్తున్నటువంటి ఈ వంచన, హామీని మాటను నిలబెట్టుకోక చేస్తున్నటువంటి ఈ పాలనకు వ్యతిరేకంగా ఏమేమైతే హామీలు ఇచ్చారో 144 హామీలు ఇచ్చారు. ఈ 144 హామీలను ఆ మంత్రి గారు లేదంటే పార్టీకి సంబంధించిన నాయకులు లేదా కార్యకర్త అయినా హామీలు పాత్రికేయుల సమక్షంలో చదువుతూ ఇది ఓకే, అమ్మఒడి చేశాం, ఇది చేసాం, ఆ 144 హామీలను చదువుతూ మేము అమలు చేసామని చెప్పని మేము విత్డ్రా చేస్తాం.